భాను దేవ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక దేవ వాళ్ళ నానమ్మని చూసి పలకరిస్తుంది. ఇక వాళ్ళందరూ కూడా బయట కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భాను దేవ వాళ్ళ నానమ్మతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి వాళ్ళిద్దరికీ పెళ్ళయిందని మీకు అందరూ అబద్ధం చెప్పారు. వాళ్ళిద్దరిది ప్రేమ పెళ్ళని అన్నారు కదా. అసలు దేవ మిథునని పెళ్లి చేసుకుంటేనే కదా మిథున మెడలో తాళే కట్టలేదు. అలాంటప్పుడు పెళ్ళి ఎలా అవుతుంది అని చెప్పి భాను అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మిథున అలాగే శారద వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న దేవ వాళ్ళ నానమ్మ అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న భాను ఇలా అంటూ ఉంటుంది. అవును అమ్మమ్మ గారు, అసలు వాళ్ళిద్దరికి పెళ్ళే కాలేదు. మీ అందరికి మీకు అందరూ కూడా అబద్ధం చెప్పారు. అందుకే మీరు అబద్ధం వినే ఇక్కడ ఇలా ఉన్నారు. వాళ్ళిద్దరికీ అసలు పెళ్ళే కాలేదు. మిథున ఈ ఇంట్లో వచ్చి అడుగు పెట్టేసింది అంతే. వాళ్ళిద్దరికీ ఎలాంటి పెళ్ళి జరగలేదు అని చెప్పి అక్కడ ఉన్న భాను అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవ వాళ్ళ నానమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక మిథున అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు అమ్మమ్మ గారు ఏం చేస్తారో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక భాను చెప్పిన మాటలు విని అక్కడ ఉన్న శారదాన్ని నిజం అడుగుతూ ఉంటుంది. దాంతో శారద అయితే ఒక్కసారిగా భయపడుతూ ఉంటుంది. తడబడుతూ తనైతే అత్తయ్య గారు అది అంటూ తడబడుతూ ఉంటుంది. అది చూసి దేవ వాళ్ళ నానమ్మ అయితే ఏంటి వీళ్ళిద్దరికీ పెళ్ళే కాలేదా, అసలు నాకు ఇలా అబద్ధం ఎందుకు చెప్పారు అని చెప్పి తనైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసి భాను చాలా సంతోషిస్తుంది. ఇక మిథున అయితే చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.